మన తెలుగు ఆడియన్స్ చెప్తున్నారు.
మన తెలుగు ఫ్యాన్స్ కి, తెలుగు అభిమానులకి ఒక మంచి పేరు ఉందన్న. ఆ పేరు చెడగొట్టుకోకూడదని పవన్ కళ్యాణ్ గారు కూడా చెబుతున్నారు. కాబట్టి ఎవరు చేయకపోవడం మంచిది. వాళ్ళు చేశారని చెప్పేసి మనం చేయకూడదు. మన పవన్ కళ్యాణ్ మీద అభిమానం ఎక్కువ ఉంటది, కటౌట్లు అన్ని ఒక రేంజ్ లో ఉంటది. కానీ వాళ్ళు ఏదో సినిమా హాల్ వాళ్ళు కట్టుకుంటున్నారు తప్ప ఆయనకి ఫ్యాన్స్ లేరు, అభిమానులు లేరు. ఏదో జూనియర్ ఎన్టీఆర్ వచ్చారని చెప్పేసి జూనియర్ ఎన్టీఆర్ కటౌట్ ఏదైనా కడితే కడతారు, దాన్ని వేరే రకంగా వెళ్ళిపోయింది. దయచేసి దాన్ని మనం ఎంత మట్టుగా అంత మట్టుగా మన తెలుగు వాళ్ళకి పేరు ఉండాలి, అభిమానులకు పేరు ఉండాలనుకుంటే కామ్ గా ఉండటం బెటర్. అది
అంటే మన సినిమాలను కూడా వాళ్ళు బైకాట్ చేశారు కదా ప్రీవియస్ లో, ఓజీ కావచ్చు, పుష్ప టూ కావచ్చు.
నేను అంట కరెక్టే అన్న, నేను నేను అంటుంది అదే. వాళ్ళు పక్కన వాడు చేసాడని చెప్పేసి మనము చేస్తే వాళ్ళకి మనకి తేడా ఏముంది? దేశం మొత్తం చేసి చూసింది. పవన్ కళ్యాణ్ గారి సినిమా గురించి అంత చేశారని చెప్పేసి ప్రపంచం మొత్తం చూసింది, వాళ్ళ మీద ఒక కన్ను పడింది. కానీ మనం కూడా చేసామనుకో అది రివర్స్ అయింది, మనకు ఒక చెడ్డ పేరు వచ్చింది. కాబట్టి కామ్ గా ఉండి కామ్ గా వెళ్ళిపోవడం బెటర్.
అది చేతగానితనం అయితే కదన్నా, ఎందుకు కాదన్నా?
ఎట్లా అయితే అది రాంగ్, అది రాంగ్ ఎప్పుడు అనుకో అన్న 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 నా చెప్పేది అది చేతగానితనం అనేది మన తెలుగు వాళ్ళు అనుకోవటం కూడా రాంగ్.
వాళ్ళు చేస్తున్నప్పుడు వాళ్ళు
ఎందుకు ఆ మాట అంటున్నానంటే ప్రెసెంట్ మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అభిమానం అనేది ఎక్కడికి వెళ్ళినా కానీ కటౌట్లు పెడతంలో కానీ కటౌట్లు తీసేయడంలో కానీ నెంబర్ వన్ లో, ఓకేనా? కానీ ఇప్పుడు ఒక నిజాయితీ, ఒక నిదానం, ప్రధానం అనేది మొదలైంది పవన్ కళ్యాణ్ గారితో కానీ అందరితో. కాబట్టి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా నిరూపించుకోవాలి, మన పవన్ కళ్యాణ్ గారు ఎంత నిదానంగా ఉంటున్నారో మనం కూడా అంతే నిదానంగా ఉండాలి అని.
సరే నా భవిష్యత్తులో ఇదే రిపీట్ అవుతే మరి
మళ్ళీ అవదన్న, మళ్ళీ అవదు. ఈ దెబ్బ ఎట్లా ఉండిద్ది అంటే ఒక రంగు ఉంటది. మనం ఏమో కామ్గా ఉన్నాం అనుకోండి, వాళ్ళకి నొప్పి తెలిసింది, అరే వాళ్ళు మనకు విలువ ఇచ్చారు. సినీ ఫీల్డ్ పెద్దలు కూడా ఆలోచిస్తారు. అది
అంటే ఇప్పుడు కాంతార వన్ కి ఆయన తెలుగులో మాట్లాడారు, ఇప్పుడు అడిగితేనేమో తెలుగు రాదని చెప్తున్నారు. మరి దీన్ని ఏమంటారు మీరు?
కాదు, అది నవ్వొచ్చింది అన్న. అప్పుడేం తెలుగు బ్రహ్మాండంగా మాట్లాడారు, మరి నేర్చుకున్నాడు వచ్చాడో ప్రిపేర్ అయ్యి వచ్చాడో తెలియదు, కానీ ఇక్కడ తెలుగు అనేప్పటికీ కొద్దిగా బాధ వేసింది ఆ విషయం కూడా.
మరి తెలుగు తెలుగు సినిమాలు కాంతారా సినిమా అలాగే కేజీఎఫ్ సినిమా ఇలాంటి సినిమాలు తెలుగు సినిమాలు కాదు, కానీ అక్కడికంటే ఇక్కడే ఎక్కువ అయిపోయింది, ఇక్కడే ఎక్కువ ఆదరణ వచ్చింది, ఇక్కడే మనల్ని ఎక్కువ అభిమానించారు. మరి ఇంత అభిమానిస్తున్నప్పుడు మనము వాళ్ళు మన సినిమాలు ఎందుకు అలా చేయడము?
నా డైరెక్టర్లో కూడా మన వాళ్ళు బాగా వీక్ అయ్యారు, పెద్ద మైనస్. దానివల్ల ఏంటంటే ఒక పక్క సినిమా బయట రాష్ట్రం వచ్చినా కూడా మన వాళ్ళు అభిమానం చూపుతున్నారు. అది అది అదే ఇది ఫ్యాన్స్ రకంగా ఇట్లా వాతావరణం ఫేసుల విషయంగా వెళ్ళింది అనుకో, మన వాళ్ళు అస్సలు తగ్గరు.
సరే నా ఇప్పుడు మనకి కన్నడ రాదు, అది మాట్లాడకపోతే తప్పని చెప్పేసి అంటున్నారు వాళ్ళు. మరి ఎంతవరకు కరెక్ట్ అంటారు? మన సినిమాలు చూడకపోతే కూడా తప్పని అనొచ్చు కదా మరి.
మన తెలుగు భాష అనేది ప్రపంచం మొత్తం ఉండాలి, ఓకేనా? తెలుగు రానోడు ఎదవా అనేది ఎన్నో పాఠాల్లో మనం చూసాం. వాళ్ళు ఎదవలుగా ఫీల్ అవ్వాలి. ఇప్పుడు మనం ఎటువంటి అల్లర్లు చేయకుండా ఉంటే రేపు కటౌట్ల దగ్గర కానీ ఏదైనా ఏంటంటే కింద బాల జూనియర్ ఎన్టీఆర్ ఫోటో పెడతారు, మళ్ళీ అది ఏదో రకంగా వెళ్ళిపోయేటట్టు చేస్తారు రాజకీయాలు. కాబట్టి మన అభిమానులు కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ కామ్గా ఉండటం చాలా చాలా మంచిది.
సరే ఫైనల్ మీరు ఏమంటారు, కాంతారా బాయ్కాట్ చేద్దామా వద్దా?
చేయొద్దన్న, ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ గారు కూడా మొన్న రీసెంట్ గా చెప్పారు. కాబట్టి పవన్ కళ్యాణ్ నిజమైన అభిమాని చెయ్యడు, దాని జోలికి వెళ్ళడు. ఓకేనా?
ఓకే.